Friends,
Hi friends, welcome to our channel andhrasisterscooking channel. మాకు ఒకరు కామెంట్ చేశారు, తొందరగా సింపుల్గా అయిపోయే స్వీట్ తయారు చేయమని. తొందరగా సింపుల్గా అయిపోయే స్వీట్ సగ్గుబియ్యం సేమియా payasam. దాని సగ్గుబియ్యం సేమియా payasam చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ లీటర్ పాలు, రుచికి సరిపడే చక్కెర, పావు కిలో సేమియా, 100 గ్రాముల సగ్గుబియ్యం, కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్, ఎలాచి, కొద్దిగా నెయ్యి.
payasam
కావాల్సిన పదార్థాలు చూసారు కదా, ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి.
ముందుగా
ఫ్రెండ్స్, ముందుగా పొయ్యి వెలిగించుకొని దాని మీద ఒక పాన్ పెట్టుకొని ఫ్రెండ్స్ ముందుగా కొంచెం నెయ్యి వేసుకొని కొద్దిగా వేడెక్కాక జీడిపప్పు వేయించుకొని తర్వాత కిస్మిస్ వేయించుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని సైడ్కి తీసుకొని తరువాత సేమియాని వేయించుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపి సేమియాని పక్కకు తీసుకోవాలి.
గోల్డ్ కలర్లో వచ్చినప్పుడు సేమియా సైడ్కి తీసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు సగ్గుబియ్యం ముందుగా వేయించుకొని కొద్దిగా ఒక్క 10 సెకండ్ల తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి అందులో.
అవి చూడు వైట్గా టర్న్ అవుతుంటాయి. ఆ సగ్గుబియ్యం వైట్గా టర్న్ అవుతున్నప్పుడు చిటపట్లాడినప్పుడు వాటర్ వేసుకోవాలి. అను చూడండి ఫ్రెండ్స్, చిటపట్లాడి అలా వైట్ కలర్లో టర్న్ అవుతూ ఉంటాయి.
సరిపడా వాటర్. నిమిషాలు అయిపోయిన payasam కన్సిడర్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 2 యాలకుల్ని యాడ్ చేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సేమియా యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలా సగ్గుబియ్యం ఉడికిన నీటిలో సేమియాని కూడా ఉడికించుకున్నట్లయితే మనం సేమియా ఏ టైంలో తిన్నా కానీ పలచగానే ఉంటుంది, దగ్గరగా ఉండదు. అందుకోసమే ఫ్రెండ్స్ ఇలా ఉడకబెడుతున్నాం సేమియాని కూడా. చూడండి ఫ్రెండ్స్, సేమియా ఇలా దగ్గరగా వచ్చింది, ఉడికింది కూడా. మనం ఇప్పుడు దీన్ని తీసి సైడ్కి పెట్టుకోవాలి. ఒక పాన్లో పాలు ముందుగా మరగబెట్టుకోవాలి.
అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పాలు మరుగుతున్నాయి.
Don't touch my bike అటమ్మ.
పిల్లలు సితకొట్టేసాను. 2 యాలకులు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్, స్మెల్ కోసం. చూడండి గుమగుమలాడుతుంది వాసన. ఫ్రెండ్స్ ఇప్పుడు పాలు దగ్గరగా మరిగాయి ఫ్రెండ్స్. మనం ముందుగా ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం సేమియాని ఇప్పుడు పాలల్లో యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పంచదార ఇందులో యాడ్ చేసుకోవాలి.
సరిపోనండి.
రుచికి సరిపడే పంచదార. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్ సేమియా అయితే దగ్గరగా రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన మనం ముందు నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి.
గార్నిష్ చేసుకో.
అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం రండి. సగ్గుబియ్యం semiya payasam రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం.
బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
మరెన్నో వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుల్లో వంటలు ఎవరికి రావని కాదు, యూట్యూబ్లో చాలామంది వంటలు చేస్తున్నారు. కానీ మా స్టైల్లో చేసే వంటలు మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి,
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. మా ఆంధ్ర సిస్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.